నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ సమావేశంలో అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ నెల 17వ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం కలెక్టరేట్ ఆవరణంలో ఘనంగా నిర్వహించేందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఆయా శాఖల వారీగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వేడుకలు ఫిట్టింగ్ ఏర్పాట్లను పక్కాగా చేసుకోవాలని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ చికిత్స అందించేలా వైద్య బృందాన్ని, వేదిక అందుబాటులో ఉంచాలన్నారు. త్రాగునీటి ఏర్పాటు చేయాలన్నారు. ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా వేడుకలు సజావుగా జరిగేలా ఆయా శాఖలు సమన్వయంతో పని చేయాలని సూచించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, వివిధ శాఖల స్థాయి అధికారులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Okay.
Yes.
వీళ్ళకు environmental అంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ సార్, అవి కూడా చేయమంటే.
మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
Yes. Yes. Thank
bus కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఎన్ని రోజులు?
Do it. Most probably November first week లో, సెకండ్ వీక్ లో ఇచ్చేస్తామండి.
క్లాసు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్.
బస్సు.
చేస్తాం.
ఒకటి ఒక బస్సు ఇస్తున్నారు, రెండు బస్సులు ఇస్తున్నారు?
రెండు అన్నీ చేస్తాం. ఒక బస్సు అడిగారు, ఒక బస్సు ఇస్తామండి.
రెండు బస్సులు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
అవసరాలు మీకు ఇస్తాం.
బస్ కూడా అప్రూవల్ పెట్టామండి. వచ్చేదని మీకు కొనేసి ఇవ్వడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఎన్ని రోజులు?
Do it. Most probably November first week లో, సెకండ్ వీక్ లో ఇచ్చేస్తామండి.
క్లాసు స్టార్ట్ అవుతున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది కాకూడదు.
చేస్తాం సార్.
బస్సు.
చేస్తాం.
ఒకటి ఒక బస్సు ఇస్తున్నారు, రెండు బస్సులు ఇస్తున్నారు?
రెండు అన్నీ చేస్తాం. ఒక బస్సు అడిగారు, ఒక బస్సు ఇస్తామండి.
రెండు బస్సులు ఇవ్వండి.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ఒకటి సార్.
మా రిక్వైర్మెంట్.
భౌతిక KGBV.
Yes.
భౌతిక KGBV work ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ మంత్ స్టార్ట్ చేస్తాం. అండ్ రెండు మూడు veterinary centres.
Okay.
Yes.
Environmental అంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ సార్, అవి కూడా చేయమంటే.
మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
Yes. Yes. Thank
అవసరాలు మీకు ఇస్తాము, మీరు అవి తీర్చండి.
డెఫినెట్లీ ఇస్తాం సార్. 3 కోట్ల వరకు మీరు ఇవ్వండి, మేము చేస్తాం.
Thank you.
Thank you sir.
One minute. Already hostels అన్నారు కదా తోషిక, హాస్టల్స్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయి ఒకసారి చెప్పండి.
మేడం, ఇప్పుడు మొదలెడతాం మేడం. అక్టోబర్ నుంచి మొదలెడతాము, డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం.
త్రీ హాస్టల్స్ ఎక్కడెక్కడ?